Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా, నిన్నటి పైన ఎలా ఉన్నది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 19వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో ఎంత స్టాక్ వచ్చింది, నిన్నటి మీద తక్కువ వచ్చిందా లేదా పెరిగిందా అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రము అంగళ్ళ మార్కెట్ ఎలా పోయినది, తర్వాత మొలకల చెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1200, 1300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. నిన్న 1350 టాప్ ధర అయితే పోయింది అంగళ్ళ మార్కెట్. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 1000 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ టాప్ అండ్ టాప్ 1000 రూపాయలు. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1350 రూపాయలు. నిన్న కొంచెం ఫాస్ట్గానే జరిగినట్లే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే సరుకు కూడా మొలకల చెరువుకి చాలా తక్కువగా వచ్చింది స్టాకు. అలాగే అంగళ్ళ మార్కెట్ కూడా కొంచెం ఫాస్ట్గానే జరిగింది, మొన్నటి మీద పెరిగిందనమాట. అలాగే ఈరోజు కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ నిన్న ఎలా వచ్చిందో సరుకు ఈరోజు కొంచెం ఇంకా తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు నిన్నటి మీద ఈరోజు ధరలు ఏమైనా పెరగచ్చేమో అనే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. నిన్నటి మీద స్టాక్ అయితే తక్కువగా వచ్చింది, క్వాలిటీ కొంచెం బాగానే వచ్చింది అనిపిస్తుంది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయితే తెలుస్తాయి ఫ్రెండ్స్. ధరలు ఇక్కడ కలికిరి మార్కెట్లో 6 గంటలకే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ధరలు అనేది రేటుగానే ఎలా ఉంటుందో మన మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.